Hello friends, welcome to my channel. ఈరోజు చిన్న హార్వెస్ట్. దా బబ్లీ, పట్టుకో బబ్లీ, బెండకాయ ఉంది, కట్ చేద్దాం. మంచి పట్టుకో.
మమ్మీ తీసే బారే బాసే.
ఏయ్ ఇక్కడి ఇక్కడి క్రాస్గా పెరిగిందని బాలే అనుకున్నావా? అయ్యో, ఇక్కడ పెడతా, పట్టుకో బబ్లీ. ఆహా, జరుగు జరుగు జరుగు, మంచి పట్టుకోమా. ఇక్కడ ఇంకొకటి ఉంది, పట్టుకో. ఇక్కడ అట్లా పీకొద్దు, అట్లా పీకొద్దు, ఇదే కోపం వస్తుంది నాకు. పట్టుకో. ఇంకొకటి అక్కడ ఉంది, తీసేద్దామా? కొంచెం పెద్దగా అవని. ఈ సీజన్ పట్టుకో, వద్దులే. బెండకాయలు ఇచ్చేసి. అది కాదు, అది తెంపేది. కానీ ఇక్కడ మూడే బెండకాయలు వచ్చాయి. ఇంకా 2-3 చిన్న చిన్న సైజులో ఉన్నాయి, అవి కొంచెం 2 డేస్లో పెరుగుతాయి. మనం పప్పులో వేసుకోవచ్చు. కొంచెం లేట్ చేసినాం అనుకోండి ముదిరిపోతుంది అనమాట. అందుకని మనం ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం కాబట్టి తెంపేసుకో, నీ ఇష్టం ఏమన్నా వేసుకో. ఇక హార్వెస్టింగ్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేను. ఇక నెక్స్ట్ వచ్చేదైతే ఖచ్చితంగా ఒక 4-5 డేస్లో అయితే పక్కా తోటకూర హార్వెస్టింగ్ ఉంటుంది మన గార్డెన్లో. తోటకూర కూడా కొంచెం లేతగా ఉన్నప్పుడే కట్ చేసేస్తాను. ఇది కొంచెం ఇంకొంచెం పెద్దగా అయిన తర్వాత కట్ చేసేస్తాను తోటకూర. ఏ హలో, ఏం చేస్తున్నావు? ఇక్కడ చూసారు కదా, ఉన్నాయి. ఇంకా అది చిన్న సైజులో ఉందన్నమాట బెండకాయ. అంటే కొంచెం ఇంకా పెరుగుతుంది ఇది, కాబట్టి కొంచెం టైం ఇవ్వాలి. ఇంకా అక్కడ ఒకటి ఉంది. ఇక ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కింద ఒకటి ఉంది. అవి పెరిగిన కొద్దీ మనం తెంపుకుంటే బాగుంటుంది. ఇక్కడ రోజ్ మొగ్గ ఉంది. ఈరోజు కూడా మన గార్డెన్లో శంఖం ఫ్లవర్స్ చాలా బాగా అయ్యాయి.
ఏ బబ్లీ, ఇది నువ్వే నా పీకేసింది చెట్టుని?
ఇది
ఇది ఇది ఇది మరెవరు?
ఇది కాదు.
నువ్వే కదా?
కాదు, ప్రామిస్ కాదు.
మరి ఇది ఎట్లా తీసేసింది? మరి ఎవరు తీసేసిర్రు? రాడిష్ చెట్టు ఇది మంచి హెల్తీగా పెరుగుతుంది. ఇవన్నీ ఉన్నాయి పిచ్చి చెట్లు, ఇది ఎట్లా పోయింది? ఏమోనా మరి ఎవరు వచ్చి తినిపోయారు మరి?
డాడీ, ఎగ్జామ్ డాడీ.
ఇది బీరకాయ, ఇది బెండకాయ.
Take me back. Take me back to that time when one good friend was in my life. California seems so far away from me, from me, from me.
ఇక్కడ చూసారు కదా, మధ్య మధ్యలో టమాటాలు చెట్లు ఉన్నాయి. మనం హార్వెస్టింగ్ చేసే టైంలో చూసుకోవాలన్నమాట, అన్నీ పీకేయకుండా చూసుకొని హార్వెస్ట్ చేయాలి. వీటన్నిటిని కొంచెం ఇవి హైట్ అయిన తర్వాత వేరే వేరే కుండీలో నాటితే కొంచెం మంచి హెల్తీగా పెరుగుతుంది అనమాట టమాటా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.
ఇది సారీ పడిపో.